జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam Ammathanam ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియోలోను మార్గశిర మాసంలో రెండవ లక్ష్యం వారం నాడు కుడుములు అనేటువంటిది నివేదన చేస్తామన్నమాట అండి. ఆ కుడుములు అనేటువంటిది నివేదన చేయడానికి కావలసిన పదార్థాలు ఏమిటి, అది ఎలా తయారు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలియజెప్పే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ కుడుములు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు మీకు చూపించి అది ఎలా తయారు చేసుకోవాలనేటువంటి విషయాన్ని చెప్తానన్నమాట అండి. రండి చూపిస్తున్నాను. అయితే శనగపప్పుతోటి తయారు చేస్తాము. బియ్యం రవ్వ కావాలండి. ఒక అంటే ఇది సోలా గ్లాస్ కంటే కూడా పెద్దది, కొంచెం ఇంత కనుపుడు వెలితిగా బియ్యం రవ్వ తీసుకున్నాను. ఒక చిన్న గ్లాసుడు శనగపప్పును తీసుకున్నాను. తగినంత ఉప్పు అంటే ఒక టీ స్పూను, కొద్దిగా జీలకర్ర అండి, ఒక పావు టీ స్పూన్ లోపు ఉంటుంది. అయితే జీలకర్ర వేసుకుంటే రుచిని కలిగిస్తుంది, చాలా ఆరోగ్యానికి కూడా మంచిదనమాట. నీళ్ళు అనేటువంటిది ఎంత కావాలంటే ఇలాంటి గ్లాసు తోటి ఒక కనుపుడు వెలితిగా మూడు గ్లాసులు పోసుకుంటే ఉండ్రము అది నొక్కడానికి బాగుంటుందన్నమాట అండి. అయితే దీన్ని ప్రిపేర్ చేయడానికి అంటే తయారు చేయడానికి ఏ విధంగా తీసుకుంటున్నా అంటే కుక్కర్ అనేటువంటి దానిని తీసుకుంటున్నానండి. ఈ కుక్కర్లో కనుక చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మాకు ఇద్దరు మనుషులకి అంటే నివేదనకే కాబట్టి కొద్దిగానే తయారు చేస్తున్నాను కాబట్టి ఈ చిన్న కుక్కర్ని తీసుకున్నానండి. ఈ చిన్న కుక్కర్ని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ శనగపప్పుని ఒకసారో రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇగో గిన్నెలు నీళ్ళలో పోసుకుంటున్నాను. ఇలా వేసేసాను. వేసేసి దీన్ని మంచిగా ఇలాగా శుభ్రంగా కడిగేసి, కడిగిన తర్వాత ఏం చేస్తామంటే నీళ్లు వంపేసి శనగపప్పుని అందులోకి వేసేస్తాను. వేసిన తర్వాత ఎన్ని నీళ్లు పోసుకోవాలి మొదట అనేటువంటిది చూపిస్తాండి. ఇగో శనగపప్పుని ఇందులోకి వేసేసాను కదా. నీళ్లు ఒక గ్లాసుడే పోసుకోండి. మొదట ఏం చెయ్యాలంటే ఒక గ్లాసుడు నీళ్లు పోసుకుని కొద్దిగా వేసానా లేదా అనేటువంటిది ఉప్పు వేసి మూత పెట్టేసుకుని సమానంగా పెట్టి రెండు విజిల్స్ రానిద్దాం. ఇగో ఉప్పును కూడా కొంచెమే వేస్తున్నాను, అంటే పప్పుకి అంటడం కోసం అన్నమాట. ఇప్పుడు ఈ కుక్కర్ మూతను పెట్టేసుకుంటున్నాను. బెల్ట్ అది దీనికే ఉంటుంది కదా. ఇగోండి ఇలా కుక్కర్కి మూత పెట్టేశాక ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే స్టవ్ను వెలిగించాను. మరీ హైలో పెట్టలే, చూసారండి, ఈ మంటను పెట్టాను. ఇది రెండు విజిల్స్ వస్తే పప్పు సమానంగా ఉడుకుతుంది. ఆ తర్వాత పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కుడుములు నొక్కుకోవడానికి బాగా వస్తుందన్నమాట అండి. తయారైన తర్వాత మళ్ళా దీని రెండు విజిల్స్ వచ్చేస్తుంది కదండి, బంద్ చేసేస్తాను కదా. అప్పుడు రవ్వ మిగతా నీళ్లు పోసి ఒక పొంగు రాణిస్తూ ఉన్నప్పుడు అప్పుడు కొద్దిగా నెయ్యి బొట్టు వేసేసి, నూనె వాడకూడదు కదండి, అప్పుడు రవ్వ వేసి సిమ్లోకి మార్చేసి చిన్న పొయ్యి మీద పెట్టి ఒక ఐ విజిల్ వచ్చినా రాకపోయినా కానీ ఒక ఏడెనిమిది నిమిషాలు ఉంచాక కట్టేస్తాను. ఏడెనిమిది నిమిషాల్లో విజిల్ వచ్చిందా వస్తుందండి ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి రాదు. రాకపోయినప్పటికీ కూడా స్టవ్ అనేటువంటి దానిని బంద్ చేసేస్తాను. దానిని అంతటిని కూడా చూపిస్తాను అనమాట అండి.
ఇదిగోనండి రెండు విజిల్స్ వస్తుంది. రెండు విజిల్స్ వచ్చేసాక నేను ఏం చేస్తాను గోండి, రెండో విజిల్స్ వచ్చేసింది కదండి, ఇలా మార్చేసాను. పప్పు ఉడికిన వాసన అంటే మరి నేను హైలో పెట్టుకోలేదు కాబట్టి సమానంగా పెట్టాను కాబట్టి రెండు విజిల్స్ వచ్చాక ఇప్పుడు సిమ్లోకి మార్చేసాను మంటని. అయితే ఈ సిమ్లోకి మార్చేసిన తర్వాత ఇంచుమించుగా ఒక ఐదు నిమిషాలు లోపు ఉంచుతాను. అంటే లోపల ఉన్న పప్పు ఉమ్మగిలుగుతుంది మంచిగాను. అప్పుడు స్టవ్ అనేటువంటి దాన్ని బంద్ చేసేస్తాను. బంద్ చేసేసిన తర్వాత విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత అనేటువంటిది తీస్తాను అనమాట. విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ మూతని తీస్తాను. తీసి మిగతా రెండు గ్లాసులు నీళ్లు పోసి కొద్దిగా మరుగుతున్నప్పుడు రవ్వ వేసి మళ్ళీ మూత అనేటువంటిది పెడతానండి. దానిని చూపిస్తాను మీకు.
ఇదిగోండి విజిలు ఆవిరిపోయింది, మూత తీస్తున్నాను మీకు. మూత ఒకసారి ఇలా అంటే కానీ వచ్చేసింది కదండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, నీళ్ళు ఎన్ని ఉన్నాయి, ఇన్ని నీళ్ళు ఉన్నాయి కదండి. నేను తీసుకున్న రవ్వని కొంచెం రెండు కనుపులు వెల్తిగా తీసుకున్నాను కాబట్టి ఈ గ్లాస్ తోటి ఇందాక ఒక గ్లాసుడు పోసేసాను కాబట్టి ఇప్పుడు ఒక గ్లాసుడు పోసాను. సగం పైచలు పోస్తున్నానండి. సగం అంటే కొంచెం ఆ నీళ్ళు ఎలా రవ్వ తీసుకున్నానో అట్లాగే మీకు ఈ యొక్క గ్లాసు తోటి ఇలా తీసుకున్నాను. తీసేసుకున్నాక మిగతా ఉప్పును కూడా, అంటే దీనికి ఉప్పు ఎక్కువ పట్టదండి, టీ స్పూన్ అని చూపించాను కదా, ఈ ఉప్పుని వేసేసుకున్నాను. వేసేసుకున్నాక ఈ జీలకర్రను కూడా వేసేసుకున్నానండి. ఈ జీలకర్ర వేసేసుకున్నాక ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడే వేసేసుకుంటాము, ఎందుకంటే చక్కగా రవ్వ మంచిగా వస్తుందన్నమాట. ఈ నెయ్యి కూడా వేసేసాక ఇప్పుడు స్టవ్ అనేటువంటిది వెలిగిస్తున్నాను. పెద్ద పొయ్యి మీదే పెట్టాను, ఆ హైలో పెట్టుకోవచ్చండి, ఎందుకంటే నీళ్ళు అనేటువంటిది మరగడమే కాబట్టి మన దగ్గరే ఉంటే ఒక మూడు నాలుగు నిమిషాలు నీళ్లు మరగటం అనేటువంటిది వచ్చేస్తుంది. కాబట్టి ఈ మన దగ్గర ఉండి హైలో పెట్టుకోవటం పర్వాలేదు. ఇదేమి మాడిపోయే వస్తువు కాదు, అంటే పొంగిపోకుండా మాత్రం చూసుకోవాలండి. ఇక్కడే ఉంటే రెండు మూడు నిమిషాల్లో మరుగుతుంది. మరిగిన తర్వాత రవ్వ అనేటువంటిది వేసేద్దాం. మరి ఈ కుడుములు ఇలాంటివంటే పిల్లలు ఇష్టపడను అంటూ ఉంటారు. మరి కొత్తగా ఉండ్రాలను లేకపోతే ఆవిరి కుడుములను ఏదో చెప్పి చిన్న ఆవకాయ వేసి కొద్దిగా అంటే మార్గశిర శనివారం అయితే నూనె వాడం కానండి, వట్టప్పుడు నూనె వాడతాం కాబట్టి కొద్దిగా నువ్వుల నూనె చుక్క వేసి వాళ్ళకి చక్కగా ఇలా ఎర్రగా కలిపి పెడితే అదొక రకమైన ఐటెం కింద ఉంటుంది. ముందర తినమనమని చెప్పాలండి. తినమనమని చెప్తే మేము తినము కాదు కూడా, నోట్లో పెట్టుకుని రుచి చూడండి, మీకు ఇష్టం కనుక లేకపోతే దాన్ని ఇంకా తినకండి. బాగుంది పుల్ల పుల్లగా చక్కగా ఉంది అనుకుంటే మరి ఇంకొంచెం తినండి అని పిల్లల్ని ఎంకరేజ్ చేయాలండి. ఎందుకంటే వాళ్ళు కొన్ని కొన్ని వస్తువులని మేము తినం మాకొద్దు అనగానే మా పిల్లలు తినరటండి వాళ్ళు వద్దంటున్నారు అనేటువంటిది కాదు. అన్ని పౌష్టికాహారం వెళ్ళాలంటే అన్ని రకాలుగాను వాళ్ళని నచ్చజెప్పి కొన్ని కొన్ని పదార్థాలు ఇష్టపడుతూ ఉంటారు, కొన్ని కొన్ని పదార్థాలు ఇష్టపడరు. కాబట్టి ఇష్టపడని వాటిని మనం చక్కగా బుజ్జగించి లాలించి ఏదో చెప్పాలి. వాళ్ళకి ఇంకా ఇష్టం లేకపోతే దాన్ని అప్పుడు విడిచిపెట్టేయాలన్నమాట. అర్థమైంది కదండి. నీళ్లు మరిగిన తర్వాత రవ్వ వేసేది, మూత పెట్టేది మీకు చూపిస్తానన్నమాట అండి. చూశారు కదండి, అలా పొంగుతోంది, పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు నేను ఈ రవ్వని వేసేసి కలుపుతానన్నమాట అండి. ఇలా పోసుకుంటూ కలిపేసుకోవడమేనండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలాగ హైలోనే ఉంచుకుని కలుపుకుంటూ ఉండాలండి. దగ్గరికి వస్తుంది కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే అండి, సిమ్లోకి మార్చేసి కుక్కర్ మూత పెట్టేసుకుంటే సరిపడుతుంది అనమాట అండి. ఇదిగో ఇలాగ తిప్పుతూనే ఉండండి. ఒక రెండు నిమిషాలు పడుతుందండి ఇలా తిప్పేటప్పటికి. ఇలా తిప్పిన తర్వాత ఇప్పుడు నీళ్ళు అనేది కొంచెం వచ్చేసింది కాబట్టి నేను మెత్తగా రావాలి కదా, సిమ్లోకి మార్చేసాను. ఇదిగోండి కుక్కర్ మూత పెట్టేశాను. కొంచెం మె కుడుములు అనేటువంటిది మెత్తగా ఉండాలండి. పిండిలా చేసుకునేదైతే కనుక కొంచెం విడివిడిలాడుతూ ఉంటుంది, ఇది కొంచెం మెత్తగా ఉండాలన్నమాట అండి. ఇగో ఈ సిమ్లోకి మార్చేసాను, కనపడిందని మీకు మంట అంతే. ఇప్పుడు ఐదు నిమిషాల దాకా నుంచి ఎనిమిది నిమిషాల లోపులో ఉంచుతాను. వచ్చిందా ఇలా విజిల్ వస్తుంది, లేకపోతే స్టవ్ బంద్ చేసేస్తాను. బంద్ చేసేసి అప్పుడు ఈ మూత తీసేసి ఉంచితే పట్మని పడుతుంది. అప్పుడు అట్లా కడతోటి ఇలాగ కలిపి ఉండ్రాలు నొక్కుతాను అనమాట అండి. ఐదు నిమిషాల దాకా అయింది కదా, నేను ఒక్కోసారి ఇలా అనుకుంటాను, అలా విజిల్ వచ్చింది కదండి, ఇప్పుడు బంద్ చేసేస్తాను. ఇలా బంద్ చేసిన తర్వాత ఏం చేస్తాను, ఇది హాకిన్ కుక్కర్ కదండి, మామూలు ఆకు ప్రెస్టేజ్ అయితే మనం అలా అనడానికి రాదు. ఈ రింగు కూడా తీసేసి ఇలా ఉంచేస్తాను. ఇలా ఉంచేసిన తర్వాత ఆవిరంతా వెళ్ళిపోయిన తర్వాత అండి ఈ మూత దాని కిందకి పడుతుంది. అప్పుడు ఆ మూతని తీసేసి నేను గెరిటితో కలిపి ఒక ప్లేట్లో తీసి ఉండ్రాలు నొక్కి చూపిస్తాను అనమాట అండి. మరి ఉండ్రాలు సులువుగానే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంటే నొక్కుకునే దానికి అవుతే అండి కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకుంటాం. మామూలుగా పిండిలా ఉంచేసుకునే దానికి
గ్లాసుడు రవ్వకి నిండా రెండు గ్లాసులు పోసి ఒక బుల్లి గ్లాసుడు పోసుకుంటే సరిపడుతుంది. అది విడివిల్లాడుతూ వస్తుంది. ముద్ద అయిపోతే తినరు కదా, విడివిల్లాడుతూ ఉండాలి. చేతికి ఇలా చక్కగా విడివిల్లాడుతూ ఉంటే బాగుంటుంది. అది ఆ పద్ధతి అనమాట అండి. అర్థమైంది కదా? ఉండ్రాలు అది చేసి చూపిస్తానండి. ఇగో చూడండి, మూత కింద చెప్పాను కదా మీకు ఇందాక నేను, ఇలా మూత వచ్చేసింది. ఈ మూతని తీసేసుకున్నాక ఇగో చూడండి, ఇలాగ కలిపేసుకోవడమేనండి. చూసారా, కొంచెం ముద్ద అయినట్టుంది కదా. ఇప్పుడు ఆరిన తర్వాత మనం ఉండ్రంగా నొక్కుకోవచ్చు అనమాట. నేను చెప్పిన మీకు అర్థమైంది కదండి. మనం మామూలుగా పిండిలా ఉంచుకోవాలంటే ఇన్ని నీళ్ళు అక్కలేదు, గ్లాసుడికి రెండు గ్లాసులు పోసుకుంటే సరిపడుతుంది. ఈ రెండున్నర గ్లాసులు పోసాను చూసారు కదా మీరేను. అయితే ఇలాగా ముద్దలా వచ్చింది. అంటే కుక్కర్ కదా, మీకు బయట అయితే వేరేగా ఉంటుంది, ముద్ద అయింది కొంచెం ఎంత లేదన్నా. ఇది ఆరిన తర్వాత ఉండ్రం కింద నొక్కుకోవడమేనండి. తొందరగా నొక్కేసుకోవచ్చు. ఇలాగ కుడుముల కింద నొక్కేసుకుని నెయ్యి బొట్టు వేసి బెల్లం ముక్క వేసి నివేదన అనేటువంటిది చెయ్యాలన్నమాట అండి. కొంతమంది పిండిలోనే చిన్న బెల్ల పిసరు కూడా వేసుకుంటారు, అది ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేను వెయ్యను, అందుకోసం వెయ్యలేదండి. ఇది సంగతి. ఉండ్రం నొక్కాక చిన్న బెల్లం ముక్క పెట్టి నివేదన ఎలా చేసుకుంటారనేది చెప్తానన్నమాట అండి. చల్లారాలి కదా, మరి వేడి పట్టలేము కదా, గోరువెచ్చ వస్తే గాని ఉండ్రం కింద నొక్కలేము అనమాట. ఇగో చూసారండి, అలా అరిటాకు అంటే ఇది ఇత్తడి పళ్ళెం కాదండి, కంచు పళ్ళెం. అయితే కంచు పళ్ళానికి కిలం అనేటువంటిది ఏమీ ఉండదు. అయినప్పటికీ కూడా ఎందుకైనా మంచిదని ఒక అరిటాకు తెంపుకుని వచ్చాను. ఈ అరిటాకు మీదే ఇలాగా ఆరవిప్పుకుంటున్నానండి. కొంచెం ముద్ద అయింది చూసారా అండి. ఇది ఈ ఆరపెట్టుకున్న దాన్ని మన చెయ్యి వేడి పట్టినంత అప్పుడు ఉండ్రం కింద నొక్కేసుకుని నివేదన అనేటువంటిది చేసుకోవడమేనండి. అంతకంటే ఇంకేమీ లేదు. అర్థమైంది కదా మీకు? ఇగోండి, ఇలా ఉండ్రాల కింద నొక్కుకోవడమేను. కొంచెం చెప్పాను కదా, మరీ విడివిల్లాడుతూ ఉంటే నొక్కలేము. కొంచెం ఇది ముద్దయిందనే చెప్పాలండి మామూలుగా అయితేను. అయితే మన నివేదన చేసిన పళ్ళెంలోకి అరిటాకు అయితే అరిటాకు, ఇలా వెండి ప్లేట్ అయితే వెండి ప్లేట్లో ఒక నేతి చుక్క ఇలా అభికరించుకోవాలండి. అభికరించుకుని ఇలాంటి ఉండ్రాలన్నింటినీ ఇలా పెట్టుకొని బెల్లం ముక్క కూడా వేసుకోవాలండి. ఇదిగో చిన్న బెల్లం ముక్క వేసాను, కనపడింది కదా. ఇలా పెట్టుకుని మూడో ఐదో మన ఇష్టం అండి, మనం ఎన్ని నొక్కుకోగలిగితే అన్ని నొక్కేసి అప్పుడు అమ్మవారికి మళ్ళా అభికరించుకోవాలండి. ఇలా నేతి చుక్కని ఇలా అభికరించుకోవాలి. అభికరించుకుని నివేదన చేసేసుకోవడమేనండి. అమ్మకి నివేదన చేసేసుకోవడం. ఇది ఇది చేసుకోవటం వల్ల అండి బ్రేక్ఫాస్ట్ కూడా పనికొస్తుంది, అలాగే ఈవినింగ్ పలహారానికి కూడా పనికొస్తుందండి చక్కగాను. కాబట్టి ఇది చేసుకుని బ్రేక్ఫాస్ట్ కిందకు మా అమ్మవారికి నివేదన చేసేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద పెట్టేసుకోవచ్చు. సమయం కలిసి వస్తుంది. ఇటు అమ్మవారికి నివేదన చేసినట్టు ఉంటుంది, అటు బ్రేక్ఫాస్ట్ టిఫిన్ కూడా రెడీ అయిపోతుంది. మరి అర్థమైంది కదండి. ఈ విధంగా ఉండ్రాలను చేసుకుని ఇలా బెల్లం ముక్కని ఇక్కడ పెట్టుకుని ఇలాగా నెయ్యి అభికరించి అమ్మవారికి నివేదన చేసేయటమేనండి. అది మెత్తగా తినే వాళ్ళకి ఇలా ఉండాలండి. కొంచెం పలుకుగా తినే వాళ్ళకి ఒక నీళ్ళ చుక్క తగ్గించుకుంటే సరిపడుతుంది. ఇప్పుడు చెప్పిన కొలతలో కొద్దిగా నీళ్లు తగ్గించుకుంటే సరిపడుతుంది. అర్థమైంది కదండి. మరి కుడుములు అనేటువంటిది తయారు చేసుకునేటువంటి విధానం మీకు అర్థమైందని భావిస్తున్నానండి. మరి అందరూ కూడా అమ్మవారికి నివేదన చేసి మీరు అమ్మ యొక్క కృపకు పాత్రలవ్వాలని మీ సూర్యకుమార్ ఆశిస్తున్నదండి. ఆ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.